బెంగళూరు స్టేడియంలో తొక్కిసలాట జరిగింది. కారణం ఎవరు? ప్రభుత్వమా, ఫ్యాన్సా? జూన్ నాలుగు రెండు వేల ఇరవై ఐదున బెంగళూరులో చిన్నస్వామి స్టేడియంలో RCB జట్టు ఐపీఎల్లో కప్పు కొట్టిందని జూన్ నాలుగు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో విద్యాసౌధ నుండి స్టేడియం వరకు ఓపెన్ బస్ పెరేడ్ ప్రారంభమైంది. స్టేడియంలో పట్టే జనాలు ముప్పై ఐదు వేల మంది మాత్రమే, కానీ స్టేడియంకి వచ్చింది లక్షల మంది. ఈ తొక్కిసలాటలో పదకొండు మంది చనిపోయారు. వీరిలో పదమూడేళ్ల బాలిక ఉంది. అలాగే పదిహేను నుండి పంతొమ్మిది ఏళ్ల అమ్మాయిలు ఉన్నారు. చనిపోయిన వాళ్ళందరూ కూడా నలభై సంవత్సరాల లోపు వాళ్ళే. బెంగళూరు ప్రభుత్వం మరియు పోలీసులు ఈ RCB మేనేజ్మెంట్ కి, కర్ణాటక స్టేట్ క్రికెట్ అసోసియేషన్ కి, అలాగే అక్కడ ఉన్న డిఎన్ఏ ఎంటర్టైన్మెంట్ అనే సంస్థలపై క్రిమినల్ కేసులు వేశారు. అలాగే కర్ణాటక ప్రభుత్వం నుండి బాధిత కుటుంబాలకు పది లక్షల నష్టపరిహారం ప్రకటించారు. RCB మేనేజ్మెంట్ వాళ్ళు కూడా RCB కేర్ అనే ఫండ్ ద్వారా చనిపోయిన కుటుంబాలకి పది లక్షల చొప్పున ఆర్థిక సహాయం ప్రకటించారు. గాయపడిన నలభై ఏడు మందికి కూడా డబ్బులు ఇస్తామని చెప్పేసి చెప్పారు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చాలా తీవ్ర విచారం వ్యక్తం చేశారు. అలాగే క్రికెట్ స్టార్ virat kohli గారు కూడా అత్యంత విషాదకరమైన సంఘటన అని పేర్కొన్నాడు. సరే, మీరు మారరా ఇంకా? ఆ కప్పు కొట్టిన RCB మేనేజ్మెంట్ దగ్గర బోల్డ్ డబ్బుంది. రెండు వేల ఎనిమిదిలో విజయమాల్య అనే దొంగ ఈ RCB ని నూట పదకొండు పాయింట్ ఆరు మిలియన్ డాలర్లకు కొన్నాడు. తర్వాత ఈ జట్టు మొత్తాన్ని యునైటెడ్ స్పిరిట్స్ లిమిటెడ్ అనే సంస్థకు చెందిన లండన్ కంపెనీ అయిన డియాగో అనే లిక్కర్ కంపెనీకి అప్పచెప్పాడు. ఆస్ట్రేలియా క్రికెటర్ మాథ్యూ హెడెన్ ఏమన్నాడో తెలుసా? ఇలాంటి తొక్కిసలాట మా ఆస్ట్రేలియాలో జరిగితే ఆ కప్పు అక్కడే పడేసి వెళ్లిపోయే వాళ్ళం, మాకు ప్రజల ప్రాణాల కంటే ఏది ముఖ్యం కాదు అని చెప్పేసి చెప్పాడు. ఆస్ట్రేలియా కెప్టెన్ మిచెల్ మార్ష్ అనేవాడు వరల్డ్ కప్ ని కాళ్ళ కింద పెట్టుకున్నాడని మనం చాలా ట్రోల్ చేసాం. నిజానికి వాడే కరెక్ట్ ఏమో అనిపిస్తుంది. కప్పులకి టైటిల్కి కార్పొరేట్ దందాలకి తెలియదు కదా ఈ పోయిన ప్రాణాలు. అయినా సరే ఈసాల కప్పు నమ్దే, మనకు సిగ్గుంటేగా. చీము నెత్తురు లేకుండా పుట్టాంగా భయ్యా. సినిమా హీరోలకి, క్రికెటర్లకి, లోకల్ పొలిటికల్ లీడర్లకి, పార్టీలకి కట్టు బానిసలం. మనకేం కావాలో మనకు తెలియదు, మనకేం చేయాలో మనకు తెలియదు. ఇవేమీ లేకపోవడం వల్లేగా వాళ్ళు మనల్ని ఆడిస్తారు, పాడిస్తారు, పోయేటట్టు చేస్తారు. ఈ వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి అనడానికి కూడా నాకు మాటలు రావట్లేదు భయ్యా. వీలైతే చేసుకో, మీరు మారరు, మాలాంటి మీడియా మారదు, ఈ కార్పొరేట్ కంపెనీలు మారవు, మన దేశ ప్రభుత్వాలు మారవు. ఇది ఇలా పోవాల్సిందే, ఇలా జరగాల్సిందే, అవ్వాల్సిందే.